ఊరి పేరు ఏందావా ఇది?
ఇది రావుల బండ, రా రావుల బండ.
రాగుల బండ అంటారా? రావుల బండ.
ఆ, ఆ.
ఆహా. ఊరు పెద్దదేనా?
ఇక మామూలుగా ఉంటది, అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు, మామూలుగా ఉంటది. ఉమ్.
ఏంది కిరాణా షాపా? ఒకటి విడిచిపెట్టినావా? షట్టర్ వేసినట్టున్నావు రోడ్డుకి.
ఆ రోడ్డుకు షటర్లు వేసినాం కానీ ఎవరు ఉంటలేరు.
ఆ.
ఆ, ఈ ఈ ఊర్లలో ఎవరు ఉంటారయ్యా? ఇక మేము ఇంత వ్యవసాయం చేసుకుంటాము, ఉన్నది ఇంత చేసుకుంటే ఏముంది?
ఉమ్. ఆ, వ్యవసాయం ఉందా ఈడ మీకు? ఆ.
అప్పుడే వర్షాలు లేవా, ఇప్పుడే వర్షాలా.
అయ్యే, వర్షాలు ఎక్కువ పడబట్టి ఇప్పుడు.
ఇప్పుడు వాడవాట ఏరుకున్న పత్తి అది అడ్డు పావుసేరు పోతుండే. ఎలా అమ్ముకొద్దామని పోతే ఆరు వేలు, వాళ్ళ సిస్లో చెప్పేదేమో ఏడు వేల నాలుగు వందలు ఐదు వందలు అనే వాడు చెప్తాడు.
గవర్నమెంట్ దగ్గర అమ్మితే అట్లా వస్తుంది, మీరు బయట అమ్ముతారేమో.
ఆ చెప్తారు. బయట అయినా గాడ కూడా సిసులు కూడా గట్టినే ఉందట.
ఆ.
పచ్చిగుండే వరకు మరి మలుపుతురట. మరి యానకేడయ్యాం మేము, మళ్ళీ వేసా తిరిగేసా మాకే లుక్సాన్ అది.
ఆ. ఆ.
అట్లానే అమ్ముతక అమ్ముతందుకు పోతే అడ్డు పావుసేరు అమ్ముతుంది. ఏం చక్కదనం
ఇప్పుడు సరే, ఇప్పుడు ఆ ముచ్చట పక్క పెడితే ఇప్పుడు ఊళ్ళకు మీ ఊళ్ళో ఏమైనా ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నా వచ్చినాయా?
వచ్చినాయిగా ఇందిరా మిండ్లుగా లేని వాళ్ళకి వచ్చినట్టున్నాయి, కడుతుర్రు కడుతుర్రు.
ఆ. కడుతురా?
అగో ఆడో ఇందిరా మిల్లు, ఇగో ఈ ఇంటి వెనక అదో ఇల్లు, అక్కడ బజార్లో నాలుగు ఐదు ఇండ్లు ఉన్నాయి, బాగానే వచ్చినట్టున్నాయి.
ఆ, అది అదేనా? ఆ. ఉమ్.
మరి ఇక ఇండ్లు వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండకుండా బాధపడతారు.
ఏమంటారు ఇండ్లు వచ్చిన వాళ్ళు సంతోషంగానే ఉన్నారు వాళ్ళు? <laughs> అంటే ఇట్లనే ఏముంది అక్క?
ఇక
ఇప్పుడు నేనేమంటున్నా, ఇది వరకు డబుల్ బెడ్రూమ్లు కట్టి వాళ్ళు కట్టించింది నయముండేనా, ఇట్లా వీళ్ళు కట్టుకున్న నయముండే?
ఏడా డబుల్ బెడ్రూమ్ ఎప్పుడు వచ్చినాయి? రానే రాలే మా ఊరికి, మా ఊరికే రాలే.
అంతేనా?
ఇప్పుడు ఇందిరా మిండ్లే
మీరు ఇప్పుడు ఒక్క ఒక్క డబుల్ బెడ్రూమ్ లేదు మీ ఊళ్ళో?
ఒక్కటి కూడా రాలేదు డబుల్ బెడ్రూమ్లు. అప్పటి పాల ఇందిరమ్మ ఇండ్లే వచ్చినాయి, మళ్ళీ ఇప్పటి పాల ఇందిరమ్మ ఇండ్లే వచ్చినాయి.
అమ్మా, ఇన్నేళ్ళకు అప్పుడు ఇందిరమ్మ ఇల్లే, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ.
ఇప్పుడు అవే ఇందిరమ్మ ఇండ్లే అంతే.
అంతేనా?
ఇంకా అలా ఉన్నాయి మా ఊరికి అవే ఉన్నాయి.
మీ ఊరికి ఇందిరమ్మ ఇల్లే బాగున్నాయా మీ ఊరికి? అంతేనా? రేషన్ కార్డులు వచ్చినాయా కొత్త వాళ్ళకు? రేషన్ కార్డులు వచ్చినాయి బాగానే
ఏమో ఇచ్చిర్రంట కానీ మరి ఏమొచ్చినాయో రాలేదో మనకు తెలియదు. ఇక అవి కొత్త వాళ్ళకి ఇక మా అప్పుడు ఉన్నాయి కాబట్టి మా అయ్యే కారట్లు మాకు అప్పటి నుంచి అయ్యే.
కొత్త వాళ్ళకి అంటే కొత్త లగ్గాలు అయిన వాళ్ళు. ఆ. ఆ. ఆ, ఇప్పుడు దాని ఏమంటారు, సన్న బియ్యం తెచ్చుకుంటారా?
సన్నబియ్యం తెచ్చుకుంటున్నాం, తింటున్నాం, మంచిగానే ఉన్నాయి, తింటున్నాం.
మంచిగా ఉన్నాయా? మరి ఓలేవు సన్న బియ్యం, ఏం సన్న బియ్యం కావాలంటే ఇక లేని వాళ్ళు కవేనా?
ఏ ఇక ఏమో లేని నయ్యమో మరి పొలాలు లేవా మాకు, వేసుకుంటే వర్షానికి పడ్డే పత్తాయే లేకపోతే లేదు. ఇక సన్నబియ్యం వచ్చినాయి, తింటున్నాం, ఉంటున్నాం, అది
సన్న బియ్యము, రేషన్ కార్డులు, ఇందిరా ఇండ్లు ఇవైతే పర్వాలేదు ఇక.
పర్వాలేదు. అప్పుడు మాకు ఉచిత కరెంటే, ఉచిత కరెంటే వచ్చింది
కరెంటు ఉచిత కరెంట్ వస్తుందా? ఆ. ఆ, పోయిన ఆయన ఆయన అప్పులు చేసి పెట్టిండు, అందుకే చేతులు అవుతలేదు అని అంటున్నాడు ఈయన.
అంటుండు ఈయన.
ఆ.
అప్పులు చేసిపోయిండు, నేను కుండలే ఉన్నాయి నా కాడ వచ్చే వరకు ఏమి లేవు అని ఈయన అన్నాడు. కానీ ఇక ఆయనకి అదైతే నిజమే, అప్పులైతే అప్పులు కనిపిస్తున్నాయి.
ఆ.
కానీ ఇక ఇప్పుడు కొత్త సంవత్సరానికి పాత సంవత్సరానికి ఎంత ఉంటది?
ఆ.
అత్తది కోడలు తెలవాలంటే ఆ ఇక టైం పడుతుంది.
ఆ. జర టైం పడుతుంది.
ఇక టైం పడుతున్నది. నచ్చిన వాళ్ళకేమో నచ్చిండు అంటారు, నచ్చని వాళ్ళకేమో నచ్చలేదు అంటారు.
ఆ.
గంతే తేడా.
ఆ, ఇక ఇప్పుడైతే పర్వాలేదు జర ఇక.
గంతే ఓ తీరుగుంది. కానీ హైదరాబాద్లో పనులు చేసుకొని బతోళ్ళకైతే పనులు లేవు కొడక.
ఉమ్. ఆ.
గది వాళ్ళకు పనులు చేసుకొని బతనే కదా ఇల్లు సంసారం వెళ్ళేది.
అవు అవు.
ఇప్పుడు రెండు రెండేళ్ల పొద్దు నుంచి ఇంట్లో ఉన్నోళ్ళు ఇంట్లోనే, బయటకు వెళ్ళేది లేదు.
ఉమ్. అంతేనా?
మా పిల్లగాడు పండ్లు పట్టుకొని చేసుకుంటాడు, ఆ పండ్లే స్టార్ట్ కావాయే.
ఆ. అంతేనా?
ఏం చేసుకొని బతారు ఇక?
అవు అవు.
పెళ్ళ పిల్లలు ఎట బతకాలే?
గట్లా గవి ఒక్కటి చేస్తే బాగుండు. కష్టాలు చేసుకుంటోళ్ళకు, మా సొంత ముసలోళ్ళకంటే ఉన్నా ఏం లేదు పోయినా ఏం లేదు.
ఉమ్.
కానీ ఇక పనులు నడుస్తోళ్ళకు గయ్యో ఇవో చూస్తే వెళ్తే మరి ఏడబోతుందో ఆయనది, మరి ఏడ మరి చేస్తుండో ఎక్కడ చేస్తుండో మరి చూడాలి.
ఉమ్. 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 చూడాలి, ఇంకో ఏడాదిన్నర అయితే అర్థమవుతుంది.
ఇంకా నారా. ఉమ్.